మండుతున్నాయి, కళ్ళు మండుతున్నాయి. అరే కొల్లు ఇడిరా. అరే కళ్ళు మండుతున్నాయి.
కట్టప్ప గాఢ నిద్రలో ఉన్నాడు. బబ్బు, అతని ఇద్దరు అక్కలు, ఖుషి, ఇమ్రాన్ భార్య ఇలా కొంతమంది చేరారు. వారికి దొరికిన పసుపు, టూత్ పేస్ట్ వంటి వస్తువులతో కట్టప్ప ముఖానికి గుండుకు రాసేశారు. నిద్ర నుంచి మేల్కొని ఒక్కసారిగా తనని చూసుకున్న కట్టప్ప షాక్కు గురయ్యాడు. నేను ఎవరిని వదిలిపెట్టను, ఎవరెవరు నాకు పూశారో వాళ్ళందరికీ నేను కూడా కలర్ పూస్తాను అంటూ ఆగ్రహంతో ఊగిపోయాడు. మొదట ఖుషిని పట్టుకుని బట్టలు ఉతికే సబ్బుతో ఆమె తలకు బాగా రుద్దాడు. ఆ తరువాత ఒక్కొక్కరిగా అందరి మీద నీళ్లు పోస్తూ తన పగ తీర్చుకోవడం మొదలుపెట్టాడు. ఇంకేముంది, వాళ్ళంతా ఒకరి మీద ఒకరు నీళ్లు పోసుకుంటూ కేరింతలు కొట్టారు. చాలాసేపు సరదాగా ఆటలు సాగాయి. మధ్యలో ఇమ్రాన్ అన్న అక్కడికి రాగా అతని భార్య, అక్క కూడా కలిసి అతని మీద నీళ్లు పోశారు. ఈ నీళ్ల ఆట మధ్యలో బబ్బు అక్క మల్లు కంట్లో నీళ్లు పడటంతో కాసేపు మంటగా ఉందని ఏడ్చింది. అయినా ఆ సరదా వాతావరణం ఏమాత్రం తగ్గలేదు. అలా సుమారు 15 నిమిషాల పాటు వాళ్ళంతా ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ, నవ్వుకుంటూ, తమ పగను సరదా ఆటగా మార్చుకుంటూ చాలా ఆనందంగా గడిపారు. ఈ సంఘటన వారందరికీ గుర్తుండిపోయే ఓ తీపి జ్ఞాపకంగా మారింది.